మార్చి పదవ తేదీన మరొకసారి వైసీపీలో అతిపెద్ద పండగ, ఒక రకంగా సిద్ధం సభ, నాలుగో సభ, అలాగే చివరి సభను కూడా అనుకోవాలేమో. తర్వాత ఇంకో సభ పెట్టే ఆలోచన లేదు, అవకాశం లేదు. ఇది అతిపెద్ద సభ, అది కూడా అద్దంకి నియోజకవర్గంలో మేదరమెట్ల దగ్గర ఏర్పాటు చేస్తున్నారు. వాస్తవానికి మూడో తేదీని పెట్టాల్సిన సభ దాన్ని పోస్ట్ పోన్ చేశారు కొన్ని కారణాల వల్ల. దాదాపు తొంభై ఎనిమిది ఎకరాల్లో ఈ సభను పెడుతున్నారు. ఓన్లీ తొంభై ఎనిమిది ఎకరాలు సభకే కేటాయిస్తున్నారు. అలాగే పార్కింగు, వాహనాలకి వేరే చోట తీసుకున్నారు. ఇది కంప్లీట్గా జాతీయ రహదారిని ఆనుకొని ఈ అతిపెద్ద భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. పదిహేను లక్షల మంది జనాభా వచ్చే అవకాశం ఉంటుంది అని ఒక అంచనా. ఇప్పటికే ఎనిమిది లక్షల మంది ఫైనల్ అయ్యారంట. విజయసాయి రెడ్డి గారు అఫీషియల్గా అనౌన్స్ చేశారు ఈ విషయాన్ని. ఎనిమిది లక్షల మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే మరొక ఎనిమిది లక్షల మంది కూడా రాబోతున్నారు. దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను లక్షల మంది రాబోతున్నారు ఈ సభకి అనేది. అంటే ఇప్పటి వరకు కూడా చరిత్రలో ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా కూడా ఇంత భారీ సభ, అతిపెద్ద సభ మేబీ నిర్వహించుండరేమో. ఎందుకంటే మొన్న కూడా ఒక సుడిగాలి పర్యటనలాగా మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో, తెలంగాణ జరిగిన ఎన్నికల్లో ఒక పక్క కేటీఆర్, మరో పక్క హరీష్ రావు, మరో పక్క కేసీఆర్ సుడిగాలి పర్యటనలు చేసుకున్నారు హెలికాప్టర్లో తిరుగుతూ, అలాగే మిగిలిన పార్టీలు కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా తెలివిగా ఇలాగ సిద్ధం పేరుతో భారీ సభలను ఏర్పాటు చేస్తూ మొత్తం జన సమీకరణ చేసి ప్రజలందరినీ ఒక్కో చేట గ్యాదర్ చేసి ఆయన ఇవ్వాలనుకున్న సందేశాన్ని ప్రజలకి చాలా సులభంగా చేరవేరుస్తున్నారు. తర్వాత ఎలాగా నియోజకవర్గాల వారీగా సభలు ఉంటాయి, ఆ పర్యటనలు ఇవన్నీ మామూలే. కాకపోతే ఎన్నికలకు ముందు ఈ సిద్ధం పేరుతో అంటే ఒక టైటిల్ రిజిస్టర్ చేస్తున్నారు, మేము సిద్ధం అని. ఇప్పుడు ఎవరైనా సరే మేము సిద్ధం అనే మాట మాట్లాడడానికి మిగిలిన పార్టీలు భయపడుతున్నాయి, ఎందుకంటే వీళ్ళకే ప్రమోట్ చేసినట్టు ఉంటుంది అనేది. అంత వ్యూహాత్మక ఎత్తుగడ, తెలివైన ఎత్తుగడ. రేపు మార్చి పదవ తేదీన ఇప్పటికే మూడు సభలు కూడా సక్సెస్ అయినాయి. ఇప్పటివరకు జరిగిన మూడు సిద్ధం సభలు, ఈ నాలుగో సభ కూడా అంతకు మించిన సక్సెస్ అవుద్ది, అంతకు మించిన విజయం సాధిస్తుంది అనేది ఆ పార్టీ శ్రేణులు ఆశిస్తున్న పరిస్థితి. మరి చూద్దాం ఏం జరుగుతుందో.